ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక గుడ్ న్యూస్ చెప్పింది. ఇరవై ఒకటవ విడత డబ్బుల కోసం రైతులందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా దీపావళి పండుగకు ఈ యొక్క డబ్బులు తమ ఖాతాలలో జమ అవుతాయని రైతన్నలు ఆశించారు. కానీ అది జరగలేదు. అయితే తాజాగా ఇరవై ఒకటవ విడత నిధుల విడుదలపైన ఒక స్పష్టత వచ్చేసింది. పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులు నవంబర్ మొదటి వారంలో విడుదల అయ్యేందుకు అధిక అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వ్యవసాయ మంత్రిత్వ శాఖ రైతులను అప్రమత్తం చేసింది. రైతులు తమ రిజిస్ట్రేషన్ను త్వరగా తనిఖీ చేసుకోవాలని కూడా హెచ్చరించింది. ఎందుకంటే తనిఖీలో ఆలస్యం జరిగితే వారి పేర్లు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించబడే అటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ పథకం ద్వారా లభించేటువంటి డబ్బును ప్రత్యక్ష ప్రయోజన బదిలీ పద్ధతిలో రైతుల ఖాతాలలోకి జమ చేస్తారు. ఇక ఈ ప్రక్రియ సజావుగా సాగాలంటే బ్యాంకు ఖాతాకు ఆధార్ను లింక్ చేయడం అత్యంత అవసరం. మీ ఖాతా ఆధార్తో లింక్ కాకపోయినా లేదా మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయకపోయినా మీ అకౌంట్లో డబ్బులు పడటం ఆలస్యం కావచ్చు. ఈ తరహా సాంకేతిక సమస్యలను పరిష్కరించడానికి పోర్టల్ నిరంతరము పనిచేస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పథకం నియమాలను ప్రభుత్వం చాలా స్పష్టంగా రూపొందించింది. రెండు హెక్టార్ల వరకు భూమి కలిగి ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బు కూడా వర్తిస్తుంది. మీరు దీనికంటే ఎక్కువ భూమిని కలిగి ఉంటే మీరు ఈ పథకానికి అర్హులు కారు. కాబట్టి ఇలా మొత్తం ఫిల్టర్ తర్వాత ఇప్పటి వరకు నూట పది మిలియన్లకు పైగా రైతులు ఈ యొక్క పథకం కోసం నమోదు చేసుకున్నారు. ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసినట్లుగా కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే ఆధార్ లేదా బ్యాంకు వివరాలు సరిపోలకపోవడం వల్ల కొంతమంది రైతుల పేర్లు తొలగించేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకే రైతులు P M Kisan dot gov dot in వెబ్సైట్ను సందర్శించడం ద్వారా తమ స్థితిని వెంటనే తనిఖీ చేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ మీ ఆధార్ లేదా మొబైల్ నెంబర్ను అప్డేట్ చేయడానికి మీకేమైనా సమస్యలు ఎదురైతే వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఒకటి ఉంది, దానికి కాల్ చేయొచ్చు. One double five two six one లేదా zero double one two four three double zero six zero సిక్స్కు కూడా కాల్ చేసి మీ యొక్క సందేహాలను కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా పూర్తిగా క్లారిఫై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే వారు అందించేటువంటి అవకాశం ఉంటుంది.